Sir, ఇప్పుడు బ్యాక్ పెయిన్తో చాలా మంది ఫేస్ చేస్తున్నారు ప్రాబ్లమ్స్ అంటున్నారు. దానికి లైవ్గా నేను ట్రీట్మెంట్ ఇస్తాను చూడండి అన్నారు. సో ఎట్లా సార్, ఏం చేస్తున్నారు?
మనం ఇప్పుడు బ్యాక్ పెయిన్కి ట్రీట్మెంట్ ఇస్తున్నామండి. ఈసారి బ్యాక్ పెయిన్తో చాలా సఫర్ అవుతున్నారు. దాని బ్యాక్ పెయిన్ కోసం మన దగ్గరికి వచ్చారు. దానికి కొన్ని రోజుల నుంచి ట్రీట్మెంట్ ఇస్తున్నామండి. ఈ బ్యాక్ పెయిన్కి L four L five L five S one ఈ డిస్క్లకి సంబంధించినటువంటి ట్రీట్మెంట్ ఎలా ఉంటుందో ఒకసారి ఆక్యుపంక్చర్ ట్రీట్మెంట్ లైవ్లో చూపిస్తున్నామండి. మన మన దగ్గరకు వచ్చినటువంటి పేషెంట్ మీద. ఇవి ఇది సర్వైకల్ రీజన్ అండి. స్పైన్ స్పైన్కి సంబంధించి సర్వైకల్ రీజను.
ఓకే.
ఇదంతా కూడా డోర్సల్ రీజన్ కింద వస్తుంది. ఇది లంబార్ రీజను, ఇదంతా కూడా సాక్రల్ రీజను.
ఓకే.
ఇప్పుడు లంబార్ రీజన్లో మనకి S S four S five S five S one disc problem ఉంటుందండి. అంటే ఎస్ వన్ నుంచి ఎస్ ఫైవ్ వరకు ఏ డిస్క్ ప్రాబ్లం వచ్చినా కానీ ఈ రీజన్లో ఉంటుంది. ఆ పేషెంట్కి ఉన్నటువంటి ఆ డిస్క్ ప్రాబ్లం, ఏ డిస్క్ ప్రాబ్లం అయితే దానికి ట్రీట్మెంట్ బ్యాక్ పెయిన్కి ఆకుపంచర్ ట్రీట్మెంట్ ద్వారా ఎలా ఇస్తామనేది మనం ఇప్పుడు చూపిస్తున్నామండి.
Okay sir.
ఈ పాయింట్స్ అన్నీ కూడా ఈ రీజన్కి సంబంధించి కరెక్ట్గా ఉండాలండి. కొంచెం అటు ఇటు వేసినా కానీ పాయింట్ వర్కౌట్ కాదు.
Okay. ఓకే.
ఇదంతా కూడా మాలాంటి సీనియర్స్ డాక్టర్స్ దగ్గరే ఆ పాయింట్స్ అనేది కరెక్ట్గా మేము మా ద్వారా ఆ పాయింట్స్ని యాక్టివేట్ చేస్తాం. ఈ బ్యాక్ పెయిన్ కానీ ఈ టైం ఈ స్పైన్కి సంబంధించినటువంటి ఏ ప్రాబ్లం వచ్చినా కానీ మాలాంటి సీనియర్స్ని సంప్రదిస్తే ఆ ట్రీట్మెంట్ అనేది సక్సెస్ అయ్యి వందకు వంద శాతం తగ్గిపోతుందండి.
ఓకే.
అట్లా ఈ విధంగా బ్యాక్ పెయిన్ పాయింట్స్ని, లంబార్ రీజన్ పాయింట్స్ని యాక్టివేట్ చేస్తామండి. ఈ విధంగా పాయింట్స్ ఉంటాయి. కొన్ని రోజులు ఈ పాయింట్ చేస్తాం, I mean కొన్ని ట్రీట్మెంట్స్, తర్వాత పాయింట్స్ చేంజ్ చేస్తాం మళ్ళా.
ఓకే.
నీ పెయిన్కి కానీ, బ్యాక్ పెయిన్కి కానీ, పెరాలిసిస్కి కానీ, నెక్ పెయిన్కి కానీ, వీటన్నిటికి కూడా పాయింట్స్ని చేంజ్ చేస్తూ ఉంటాం. కొన్ని రోజులు కొన్ని ట్రీట్మెంట్స్, కొన్ని పాయింట్స్, కొన్ని ట్రీట్మెంట్స్, ఇంకో పాయింట్స్, ఈ విధంగా చేంజ్ చేస్తూ ఉంటాం.
ఓకే. ఓకే.
ఆ పాయింట్స్ అన్నిటిని యాక్టివేట్ చేస్తూ ఉంటాం.
సార్, ఇప్పుడు వీళ్ళు ఇలాంటి ట్రీట్మెంట్ తీసుకుంటున్నారు కదా, ఈ పిన్స్ అవన్నీ మీరు ఇన్సర్ట్ చేస్తున్నారు బాడీలోకి. సో వాళ్ళకి ఏమైనా ఎక్సర్సైజ్ అంటూ ఏమైనా చేయాల్సింది ఉంటాయా?
ఉంటాయండి. నీ పెయిన్కి సంబంధించి ఎక్సర్సైజ్ ఉంటాయి, బ్యాక్ పెయిన్ ఎక్సర్సైజ్ ఉంటాయి. ఇది కాంబినేషన్, ఒక్క ట్రీట్మెంటే కాదండి, ఎక్సర్సైజ్లు, ట్రీట్మెంటు, హెర్బల్.
ఓకే. అంటే ఇప్పుడు కరెంట్ అనేది పెట్టి అక్యుపంక్చర్ ట్రీట్మెంట్ ఇస్తున్నారు కదా మీరు.
ఇది కరెంట్ అంటే కరెంట్ పాస్ కాదు లోపలికి, ఈ పిన్స్ని ప్రిక్ చేస్తుంటాయి అంతే. ఇదివరకు పిన్స్ ఇది లేనప్పుడు మిషను చేత్తో చేసేవాళ్ళం.
ఓకే.
ఇప్పుడు మిషన్ వలన అన్నీ ఒకేసారి ప్రిక్ అవుతూ ఉంటాయి. అది అంతకన్నా ఏం లేదు, కరెంట్ పాస్ కాదు లోపలికి.
ఓకే. జస్ట్ ఆ నర్వ్స్ ఒకటే యాక్టివ్ చేస్తూ ఉంటుంది.
కరెక్ట్.
ఓకే.
వీటితో పాటు ఇంకొన్ని వేరే వేరే పాయింట్స్ని యాక్టివేట్ చేస్తూ ఉంటాం. ప్రజెంట్ కొన్ని పాయింట్స్ని యాక్టివేట్ చేస్తున్నాం. స్టార్ట్ చేస్తున్నాం సార్. ఈ విధంగా మనం బ్యాక్ పెయిన్ లంబార్ రీజన్లో లంబార్ రీజన్లో వచ్చేటువంటి ఈ సమస్యని ఎస్ వన్ నుంచి ఎస్ ఫైవ్ వరకు, ఎస్ ఫైవ్ వన్ నుంచి ఎస్ వన్ నుంచి ఎస్ ఫైవ్ వరకు, ఎల్ వన్ నుంచి ఎల్ ఫైవ్ వరకు ఈ డిస్క్లు ఉంటాయి. ఈ డిస్క్ల ద్వారా వచ్చేటువంటి ప్రాబ్లం బల్జ్ కానీ, ప్రొలాప్స్ కానీ, స్లిప్ డిస్క్ కానీ, ఇవన్నీ కూడా మనకి ఆకుపంచర్ ట్రీట్మెంట్ ద్వారా వందకి వంద శాతం క్లియర్ చేస్తామండి. ఇందాక చెప్పిన విధంగా ఇది ఇంటర్నల్ కాజెస్ కావచ్చు, ఎక్స్టర్నల్ కాజెస్ కావచ్చు, మనకు బ్యాక్ పెయిన్ అనేది వస్తుంది. వచ్చినప్పుడు మనం స్టార్టింగ్లో పెయిన్ కిల్లర్స్ వేసుకుంటూ ఉంటాం. తర్వాత పెయిన్స్ ఎక్కువే కొద్దీ వెళ్తే ఆపరేషన్ అంటారు. ఆపరేషన్ అంటే అదంతా కట్ చేసేసి ఇక స్క్రూలు వేసేస్తారు. ఈ విధంగా మీరు ఆపరేషన్ తర్వాత మొత్తం బెడ్ రిడనే, మంచం మీదే ఉండాలి. చేయించుకున్న తర్వాత ఎందుకు చేయించుకున్న తర్వాత దేవుడా అనుకుంటా బాధపడుతూ ఉంటారు. అలా కాకుండా ఆల్టర్నేటివ్గా మనకి ఏంటంటే ఆకుపంచర్ ట్రీట్మెంట్ ద్వారా, స్పైన్ అలైన్మెంట్ ద్వారా ఈ విధంగా మీకు వచ్చినటువంటి ఈ ప్రాబ్లమ్ని, డిస్క్ల ప్రాబ్లమ్ని వందకి వంద శాతం తగ్గిస్తున్నామండి పూర్తిగా.
అవును సార్.
ఈ నడుము నొప్పి కానీ, మెడ నొప్పి కానీ, లంబర్ సాక్రల్ రీజన్ కానీ, ఎక్కడ ప్రాబ్లమ్స్ ఉన్న డిస్క్ల ప్రాబ్లమ్స్ వందకు వంద శాతం తగ్గిస్తున్నామండి ఆకుపంచర్ ట్రీట్మెంట్ ద్వారా. మన Mega Life Nature Cure Acupuncture Clinic, Madhapur, Hyderabad అండి. Thank you.